లేదు అన్న. అప్పటిదాకా బాగానే ఉంది నాకు. కానీ ఈ ఈ ఒక సైడ్ ఇంక అసలుకి కూర్చోలేకపోయినా, పడుకోలేకపోయినా, నించోలేకపోయినా.
అసలు మా ఇల్లు వేరు కాదు. కామెంట్లో కొందరు కింద కామెంట్లో ఉమాకి ఇట్లా పొగ యాటిట్యూడ్ ఉంటుందనో.
మొన్న మేము ఊరు నుండి వచ్చేటప్పుడైతే గోరింటాకు అయితే కోసుకొని వచ్చామండి. పువ్వులు కూడా తీసుకొస్తే పువ్వులు అయితే పెట్టేసుకున్నాము. ఇంకొన్ని పువ్వులు ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి కనకాంబరాలు. సో మళ్ళీ వచ్చినప్పుడు గోరింటాకు తీసుకొని వచ్చాము. ఇక పిల్లలకి హాలిడేస్ అని చెప్పేసి మదర్నే వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వచ్చేటప్పుడు గోరింటాకు తీసుకొని వచ్చా, దీవెన కూడా పెట్టుకుంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే గోరింటాకులు ఈ పుల్లలు ఉన్నవి, ఇవన్నీ నీట్గా తీసేసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. కొంచెం మజ్జిగ చింతపండు వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. మేమైతే ఇప్పుడు ఇది మిక్సీ పట్టి దీవెన, నేను, యోధాన అందరం పెట్టుకుంటామండి. బాగా పండిద్ది ఇది. ఖమ్మంలో కూడా మా ఇంటి దగ్గర వేసాము గోరింటాకు చెట్టు. ఇంకా పాల బాటిల్స్ తెచ్చాము, ఫ్రిడ్జ్లోనే పెట్టొచ్చాను. గోరింటాకు అయితే నూరుకున్నామండి. నేను దీవెన అయితే ఇప్పుడైతే పెట్టుకుంటున్నాము. దీవెన పెట్టుకుంటుందని చెప్పి అన్నను కూడా పెట్టుకుంటుందంట.
ఆనానికి పెట్టుకోదా?
అక్కడ నుండి ఇక్కడికైతే తెచ్చి నూరుకున్నాం మిక్సీలో. ఇప్పుడైతే పెట్టుకుంటున్నాం. నిమ్మకాయ వేస్తే బాగా పండిద్దని నిమ్మకాయ పిండుతాను నేను పైన.
ఆ, ఆ.
పుల్లతో పెట్టుకుంటావా? నేనైతే చేత్తోనే పెట్టుకుంటాను. దీవెనాకైతే యోధా పెట్టింది, పుల్లతో పెట్టింది. నేనైతే ఇలా పెట్టేసుకున్నా.
ఇలా పెడితే
ఉమా పెట్టుకుంటుంది, పుల్లతో పెట్టుకుంటున్నారు వీళ్ళు. నేను చేత్తోనే పెట్టేసుకున్నా. చూడండి, ఎమ్మటే పండుతూనే ఉంది.
ఘాట్ వస్తుంది.
కనపడుతుంది యోధా? ఈ చేతికి పెట్టుకున్నట్టు ఈ చేతికి మొత్తం పండిపోయింది. నేనైతే పెట్టుకొని తీసానండి, బాగా పండింది. ఇంకా యోధా పెట్టుకోలేదు, అన్ననైతే పెట్టుకోలేదు. కాళ్ళకు కూడా పెట్టుకున్నా, కాళ్ళకు కొంచెం పచ్చిగా ఉంది, చేతులకైతే తీసేసాను. నేను ఉమా అయితే పెట్టుకున్నామండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకున్నాం, బాగా పండిందండి. ఈ చేతులకి మిక్సీలో నుండి తీసి ఒక బౌల్లో వేసి కాళ్ళకి చేతులకు పెట్టేసరికి ఈ చేయి కూడా బాగా పండింది. యోధాకైతే అన దీవెనాకైతే యోధా పెట్టింది అనమాట, రెండు చేతులకి పుల్లతో. ఇంకా తీయలేదు, కొంచెం బాగా ఎండలేదని చెప్పేసి పచ్చి పచ్చిగా ఉందని మేము పెట్టుకున్నామండి, తీసాము. ఇదిగో మాదైతే గోరింటాకైతే పండింది. ఇప్పుడు యోధా పెట్టుకుంది. ఉమా మళ్ళీ రెండో చేతికి పెట్టుకుంటుంది. ఒక చేతికి పెట్టుకొని తీసి పండింది, మళ్ళీ ఇంకో చేతికి పుల్లతో పెడుతుంది అనమాట.
ఆ చేయి చూపి.
అన్నం తినేసి ఇక్కడ కూర్చున్నాము. నేనైతే ఇంకా కాళ్ళకైతే తీయలేదండి.
మరి నీ చేయి చూడండి, ఎర్రగా పండింది.
రేపు మార్నింగ్ తెలిసిద్ది, నైట్ ఏం ఏం తెలియట్లేదా?
అందుకే మధుమామ ఎర్రగా వచ్చిండు.
మార్నింగ్ మార్నింగ్ అయితే ఎలా పండింది ఏంటో తెలిసింది, నైట్ కదా తెలియట్లేదు మనకి లైటింగ్కి.
బ్లాక్ అవుతుందని నాకు ఓవర్ హీట్ ఉంటే.
పోయిందా?
నా మొహం.
కంటిందా మొహాన్ కంటిందా మొహాన్ కంటిందా మొహాన్ కంటిందా.
ఏడు
నేనైతే కాళ్ళకైతే తీయలేదు, తీయాలి. ఇప్పుడే కొంచెం బాగా ఎండినట్టయింది, తీసి నీట్గా కాళ్ళు కడుక్కుంటాం. మేము నైట్ గోరింటా పెట్టుకున్నామండి, తీసాము, బాగా పండింది ఎర్రగా. నేను కాళ్ళకి చేతులకి పెట్టుకున్నాను. నేనైతే ఒక చేతితో ఒక చేతికి పెట్టుకుని ఒక చేతితో కాళ్ళ పెట్టుకోవడం వల్ల ఈ చేతికి అయితే పెట్టుకోలేదు. కాళ్ళకు కూడా బాగా పండింది ఎర్రగా. యోధా ఉమా దీవెన పెట్టుకున్నారు, ఆనంద్ పెట్టుకోలేదు. దీవెన కూడా నైట్ పెట్టేసుకొని కడిగేసింది. గోరింటాకు బాగా పండింది దీవెనది కూడా. ఈరోజైతే ఉమా వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. మండే ఇక్కడే పూజ అయితే చేసేసింది ఉమా. నేను గుడికి వెళ్ళి అయితే వచ్చేసాను. ఇది శ్రీవారి అంటే శ్రీమతి ఛానల్ వాళ్ళు మా ఉమా వాళ్ళకి ఇచ్చారు వెంకటేశ్వర స్వామి. నాకు కూడా ఇచ్చారు పోయినసారి మా వారి బర్త్డే అప్పుడు, మా ఫ్రిడ్జ్ మీద ఉంటుంది, ఆ రోజు ఇచ్చారు. ఇక అటు ఇటు ఊర్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ రోజే మళ్ళీ ఇవన్నీ దేవుడి ప్రసాదాలు ఇవన్నీ పెట్టేసి అయితే పూజ అయితే చేసేసుకుంది.
ఇట్నే చెప్పిందా?
అరుణాచలం వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇదన్నమాట ఉమా వాళ్ళ పూజా మందిరము.
ఇట్నే మరి యాక్షన్ మంచిగా చెప్పింది. ఎక్స్ప్రెషన్స్తో చెప్పిందా?
స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఉమా మదన్నే వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చాము. ఇప్పుడు ఫోర్ డేస్ అవుతుంది వచ్చి. ఈరోజైతే ఉమా సేమియా ఉప్మా చేసింది అనమాట. మేము చాలా తక్కువ సేమియా ఉప్మా చేయడం, ఎప్పుడు మా ఇంట్లో ఇడ్లీ దోశ ఇవే ఉంటవి. ఈరోజైతే ఉమా సేమియా ఉప్మా అయితే చేసింది. ఎలా చేసింది ఏంటో చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని నీట్గా కడిగి కట్ చేసింది. పచ్చిమిరపకాయలు అలానే జీడిపప్పు. ఇటు పక్క అయితే స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి ఒక రెండు స్పూ ఒక రెండు పావులు ఆయిల్ వేసి తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసింది. తాలింపు అయితే మగ్గింది. ఇప్పుడు
కొంచెం టైం పట్టుద్ది.
ఉమా
హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
పూజ అయితే అయిపోయింది ఇంట్లో. ఇప్పుడైతే ఉప్మా చేస్తుంది, సేమియా ఉప్మా.
ఎండకి పొద్దునైనా కొంచెము
తాలింపు గింజలన్నీ మంచిగా మగ్గాయండి ఆయిల్లో. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీడిపప్పు అయితే వేసేసింది. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి కలుపుతుంది.
దోశ పిండి ఉంది కానీ లేట్ అయిపోయింది ఈరోజు. మళ్ళీ దోశలు వేసుకుంటే అందరికీ చట్నీ చేసి అన్ని చేసేసరికి లేట్ అవుతుంది.
ఈరోజు ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసుకునేసరికి టైం అయింది. మళ్ళీ పిల్లలు దోశలు చట్నీ పట్టేసరికి లేట్ అయిద్దని చెప్పేసి సేమియా ఉప్మా అయితే చేస్తుంది.
చాలా అయిపోయింది.
మామూలు ఉప్మా ఏం మా వాళ్ళు తినరు. రవ్వ ఉప్మా, గోధుమ, బొంబాయి రవ్వ తినరనమాట. సేమియా అయితే కొంచెం.
అక్కడ అడుగు, అక్క అక్క
అక్కనా
సేమియా ఉప్మా
అక్కడ అక్కడ అడుగు అన్నా.
నీకు ఇష్టంగా
సరేలే దీవెన్, ఇది నార్మల్ది.
గ్లా గ్లాస్తో కొలిసి పోస్తుంది. రెండు గ్లాసులు అయితే అందరికి సరిపోయిద్దని. మొత్తం మేము సె సెవెన్ మెంబర్స్ ఉన్నామన్నమాట.
వాటర్ కూడా దీంతో రెండు గ్లాసులు పోసుకోవాలి.
అందుకని రెండు గ్లాసులు అయితే కొలిసి పోస్తుంది సేమియా ఉప్మాకి. రెండు గ్లాసులు సేమియా తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
నిండా పట్టేట నీళ్ళు కొంచెం పోయాలి, నిండలేదు ఇది.
వాటర్ పోసుకొని కలుపుకొని సాల్ట్ వేయాలి కదా.
సేమ్ ఉప్మానే
సేమ్ మనం గోధుమ రవ్వ బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేసుకుంటాం సేమ్ అలానే, కానీ దీంట్లో సేమియా వేస్తాం, దాంట్లో బొంబాయి రవ్వ గోధుమ రవ్వ వేస్తాం.
అంతే. బాయిల్ అయిన తర్వాత ఉప్మా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం.
నాకేంటి కళ్ళు
అయితే ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసిందండి. మేము వీడియో తీసినప్పుడు మాట్లాడుకుంటున్నాం, వచ్చిందో రాలేదో తెలీదు, అందుకే మళ్ళీ చెప్తున్నాను. వాటర్ బాగా ఒక రెండు మూడు పొంగులు అంటే బాగా మసలాలి వాటర్ కూడా. ఈ వాటర్ కూడా సేమ్ ఉప్మా లాగా.
ఓకే అండి, సేమియా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయాలి. వాటర్ అంతా కొంచెం దగ్గరికి వచ్చినాక సిమ్లో పెట్టుకోవాలి అంతే. దీన్ని ఏం కదిలించొద్దు, మెత్తగా అయిపోయింది.
సేమియా ఉప్మా అయితే చేయడం అయిపోయింది. పిల్లలందరికైతే ఉప్మా అయితే ప్లేట్లో పెట్టిందండి. చూడండి సేమియా ఉప్మా ఇలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. దీంట్లో మామిడికాయ పచ్చడి కానీ పంచదార కానీ వేసుకొని తింటే బాగుంటుంది.
మామిడికాయ పచ్చడి వేసుకుంటారు దీంట్లో.
ఏం వేసుకుంటారు? ఉట్టిది తింటారా?
నేనైతే షుగర్ వేసుకుంటాను.
పంచదార పంచదార వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది, అంతే కదా.
పచ్చడి తక్కువ దీంట్లో.
అయితే తింటున్నారు. కృపణ వాళ్ళ తమ్ముడు, మదన్నే వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట, చిన్న బాబైనా చేసింది. సేమియా ఉప్మా అయిపోయింది. ఇప్పుడైతే ఈరోజు మండే నాన్ వెజ్ ఎవరు తింటారు కాబట్టి ఇది దోసకాయ పప్పు చేద్దామని పప్పు అయితే కడిగి పక్కనైతే పెట్టేసింది. అటుపక్క రైస్ కూడా కడిగి పెడుతుంది.
ఈరోజు వెరైటీస్ వచ్చేసి వంకాయ,
వంకాయ కూర,
మామ
అన్నము, టమాటా దోసకాయ పప్పు, దోసకాయ టమాటా పప్పు.
టమాటా పప్పు, ఆహా టమాటా
ఇంకా దోసకాయ తెచ్చా నేను మదనయ్య.
తెచ్చు.
అవునా?
This is పెరుగు,
అలా వద్దంటే నువ్వు చేయవా?
బీరకాయ కూర, నిమ్మకాయ పచ్చడి,
రైస్, ఇది అన్నం.
తొక్క అనను.
ఇక అంతే. ఇక్కడైతే
ఇదన్నమాట. మా నాన్నగారు వచ్చే సమయం అయింది.
అబ్బా, మీ నాన్న వస్తాక ఇంకా రెండు గంటల పడుతుంది.
మేమైతే తింటున్నాము. టైం టూ అయింది. మేమైతే తినేస్తున్నాం. టైం వచ్చి టూ అయిపోయిందండి.
Super yeah.
వంకాయ కూర తింటున్నా, చాలా బాగుంది.
బాగుంది.
అనంత పప్పు. దీవెనాను దీవెన బాబు ముచ్చట్లు పెట్టుకుంటూ పైన తింటున్నారు చూడండి.
ఏంది ఎందుకు లేచింది ఉమ్మా?
ప్లేస్ లేక పైకి ఎక్కారు.
ఇక మా అన్నయ్య అయితే ఏసీ వేసాము, వేడిగా ఉందని ఫ్యాన్ బంద్ చేస్తున్నారు.
ఫ్యాన్ బంద్ చేసి
నువ్వు ఇటు కూర్చుంటే బాగుండేది.
ఎందుకు?
నువ్వు అందంగా చిన్న వీడియో తీసుకున్నావు.
నేను వడ్డిస్తున్నా.
నువ్వు అటు ఉన్నావు. ఇప్పుడు వాళ్ళ వీడియో లేదంటే నువ్వు నువ్వు దీ నా షార్ట్ వీడియో the.
ఆ, అయిపోయింది, ఇంక తీస్తున్నా. Okay
మీ ఇంట్లో మా వారు లేకపోతే బోరు కొడుతుంది.
మాకు మంచి ప్రశాంతంగా ఉంది మాకైతే, నేను లేకపోతే అది కాదు కానీ నిజంగా సైలెంట్గా ఉంది.
రెడీ.
హలో అండి, షూటింగ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడే మధు వాళ్ళ ఇంటికి అయితే రావడం జరిగింది. సో భోజనాలు అయితే ఉమా ఏర్పాటు అయితే చేసింది. ఉమా ఏం ఏర్పాటు చేసిందంటే ఆలు ఫ్రై.
ఆల్రెడీ తినేసారు, అందరు తిన్నారు.
మీరు తిన్నారా అమ్మా? ఓకే, పులుసు, ఆలు పులుసు నేను చెప్పి పెట్టమన్నాను.
అందరు తిన్నారు. మీ
ఉమా వాళ్ళు కూడా ఈ మధ్య ఇవి పాటిస్తున్నారు. ఏంటంటే సోమవారాలు పాటిస్తున్నారు. మమ్మల్ని బాగా ఎగ్గులు పెట్టేది మధు ఒకప్పుడు, నువ్వు తినవా వసంత, అబ్బా నువ్వు ఒక్కడి వండవు వసంత అని. ఎవరికైనా వాళ్ళ దాకా వస్తే వాడికి ఇప్పుడు శివభక్తుడు అయిపోయాడు బాగా, అందుకని ఆ దేవుడే వాడితో మానిపించినట్టున్నాడు. సో ఉమా అయితే ఎప్పటి నుంచో పూజలు అవన్నీ తనకి ఇంట్రెస్ట్, కానీ మధుగారికి అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు మధు కూడా బాగా పాటిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే మా దీవెనమ్మ మా దీవెన బాబు కూడా మేము బయట కూడా తినమంట.
మండే తినరంట.
సో చాలా వాళ్ళు అలా చేస్తున్నారు. ఎంతైనా ఒకప్పుడు ఒకలా ఇప్పుడు ఒకలా ఉంటున్నారు. మార్పు చూసారు ఎట్టొచ్చిందో, జనాలలో బాగా మార్పు వచ్చింది. అసలు వీడు మారడం ఏంటో నాకు అర్థం కాదు, ఎంత మార్పా వామ్మో. మా ఇంట్లో వండకపోయినా అబ్బా అంటే నాన్ వెజ్ అంత ఇష్టం ఉన్నట్టు ఉంటాడు, కానీ కరెక్ట్గా మేము తినని రోజే వండదా ఎలా వండరా అనేవాడు అనమాట. సో బాబు బాగా మారిపోయాడు అనమాట.
ఏదైనా తన వరకు
అండ్
అన్న తిన్నాడు.
వచ్చేదాకా తెలియదు అంటారు. నన్ను అయితే రోజు అంటాడు, ఫ్రైడే కూడా తినవా నువ్వు అంటాడు. నేను ఫ్రైడే తిన్ను, కావాలంటే వండి పెడతానంట.
పెట్రోల్ బంక్ ఏడుందాడా?
సో మా అక్క వాళ్ళు వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే అండి, దగ్గరే. వీలైతే రేపు వెళ్ళి, చాలా మంది అడుగుతున్నారు కదా మా అక్క వాళ్ళ గురించి, వీలైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియో తీసి చూపిస్తాను. మా అక్క వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో కూడా మా అక్క అనుమతిస్తే ఆ ఇల్లు వీడియో తీసి ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను, మా అక్క వాళ్ళ వీడియో పెడతాను. కాబట్టి చూడండి.
నేను వెళ్ళేసి వచ్చాను నిన్న.
మా మా సునీత వెళ్ళేసి వచ్చిందండి. మా సునీతకి ఏయ్ నాదది.
పులుసు బాగుంది.
మా సునీత అయితే వెళ్ళేసి వచ్చిందనమాట, నేను వెళ్ళలేదు, నేను ఇందాకే వచ్చాను. నాకేం పైన కింద కదా, అది కదా నా ప్లేస్. సరే, నాకు వంకాయ కూర ఏంటి కొంచెం చూడగానే నోరు ఊరుతుంది ఫస్ట్.
రైస్ కొంచెం పలుకుతుంది.
అవునా?
అవును,
మళ్ళీ అన్నం
మళ్ళీ ఒదిగింది అన్నం.
ఎందుకని డైలీ మంచిగా అవుతుందిగా,
ఒదిగైందంట, పలుకంటే ఒదిగైందంట. ఒదిగంటే కొంచెం మెత్తగా అయితే అయింది కదనే.
కాదు, ఒక్కోసారి పాత బియ్యం అయితే అన్నం ఎక్కువ ఉడికి వాటర్ తక్కువ అవుతాయి.
వంకాయ కూర తింటున్నాను.
డైలీ బాగానే ఉంటాయి మరి.
మేము రైస్ ఎక్కడ తీసుకొస్తామంటే చాలాసార్లు అడిగారు కొంతమంది. అంటే బాస్మతి కాకుండా మామూలు మనం రెగ్యులర్గా తినే రైసు మేము కొణిజర్లలో షాప్ ఉంటుంది, మణికంఠ షాపా, షాప్ పేరు యాక్చువల్లీ నేను షాప్ పేరు ఎప్పుడు చూడలేదు, ఆయన మాకు పరిచయం ఎట్లాగా.
మణికంఠ ఎట్లాగో ఏంటి ఎట్లాగో
మణికంఠ ఈ మీ వల్లే కొణిజర్ల వీళ్ళ వెంచర్ వెనకాల ఊరు అది.
అది చెప్పు, ఎట్లా
ఒకసారి వీళ్ళు తీసుకొచ్చి చూసి బాగా అనిపించినాయి. అంటే మాకు మామూలుగా మేము బయట షాపులలో ఎప్పుడు అసలు తీసుకోము, బయట నాకు తినబుద్ధి అవ్వదు. మేము మిల్లు దగ్గర తెచ్చుకుంటాం. ఎప్పటి నుంచో నేను స్టార్టింగ్ నుంచి కూడా మాకు జీలచర్లో మిల్లు ఉంటుంది, ఆ మిల్లు దగ్గర తెచ్చుకుంటాను బియ్యం. కానీ ఇవి చాలా బాగున్నవి. రేటు కూడా థర్టీన్ హండ్రెడ్ హాఫ్, మన ఎంత పావు కింట twenty five kgs thirteen hundred బస్తా. చాలా బాగున్నాయి రైస్, మనం మంచిగా అవుతాయి.
మొన్న మనం తెచ్చినవి కూడా సేమ్ ఇవే.
ఇవే చాలా చాలా బాగున్నాయి బియ్యం అయితే. సో రైస్ బియ్యం అంటే అన్నం అయితే అదనమాట అండి.
అంటే ఎవరైనా అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి, చాలా బాగుంది.
కానీ ఇంకో విషయం మీతో చెప్పాలనుకుంటున్నానండి. నాకు మళ్ళీ చెప్తున్నా, ఉమా ఉమా గురించి చెప్పాలంటే మీకు కొంతమంది రేణుని పొగుడుతూనేమో ఉమా అట్ట కాదా, ఉమా ఇట్ట కాదా అని అంటున్నారు. అసలు మా ఇల్లు వేరు కాదు. కామెంట్లో కొందరు కింద కామెంట్లో ఉమాకి ఇట్లా పొగ యాటిట్యూడ్ ఉంటుందనో, కొందరు నీ దాంట్లోకి వచ్చేమో సునీత మంచిది కాదనో ఇట్లా ఉంటారు కదా. రేణు గురించి చెప్పినప్పుడు ఇట్లా అన్నారు. మీకు విషయం తెలుసా అండి, రేణు మాకు దగ్గర అవ్వాలన్నా, రేణు మాకు మంచిగా ఉండాలన్నా మేము నలుగురం మాట్లాడుకుంటేనే అవుద్ది ఏదైనా. ఉమా కాదంటే నేను చేయను, నేను కాదంటే ఉమా చేయదు, సునీత కాదంటే మేము మేము చేయము. అందరం నలుగురం ఒక మాట మీద ఉంటాం. ఇప్పుడు యూట్యూబ్ వల్ల వచ్చిన ఫ్రెండ్షిప్లు కాదండి మావి, యూట్యూబ్ కోసం వచ్చిన ఫ్రెండ్షిప్లు కాదు. బా మేము చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం కాబట్టి మాకు ఒకరి గురించి ఒకరు తెలుసు. కాబట్టి కొందరు తెలియదు కాబట్టి చెప్తున్నా.
అంటే కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు, ఫైవ్ ఇయర్స్ నుండి చూసే వాళ్ళకైతే తెలుసు.
తెలియదు అందుకే తెలుసు. అండ్ అలాగే మనుషులలో మార్పు ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది, కాదనట్లేదు. కాకపోతే ఇక ఎప్పటికీ అందరిని అనుమానించుకుంటూ అవమానించుకుంటూ పోతే లైఫ్ ఏముంటుంది చెప్పండి, అంతే కదా. సో ప్రజెంట్ అయితే ఇది అనమాట. అండ్ ఇంకోటి, యోధా ఎందుకు కనిపించట్లేదు ఏంటి అని చాలామంది చాలా క్వశ్చన్స్ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. యోధాని చూపించట్లేదు, యోధాని చూపించట్లేదు. ఒకళ్ళైతే బిగ్ బాస్కి వెళ్తుందా, అందుకే కొన్ని రోజులు కొన్ని రోజులు కనిపించట్లేదా, ఇవన్నీ కూడా అంటున్నారు.
అబ్బా మామ.
సో అదేమి లే
బిగ్ బాస్కి నేను వెళ్తున్నా,
అదేం లేదండి, అదేం లేదు. ఏదైనా ఉంటే మీకు చెప్తాము డెఫినెట్గా.
కానీ మా ఉమా బోనీలు
ఉమా బోనీదా బిగ్ బాస్ని. సో అదనమాట. మేము అందరం అయితే అందరం బాగానే ఉన్నాము. మళ్ళీ ఒక రెండు రోజులు ఇక్కడ ఉండి మధు వాళ్ళ ఇంట్లో, మళ్ళీ రేణు వాళ్ళు రమ్మంటున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట.
రెండు రోజులు ఉంటుందా?
ఉండమన్నావు కదా,
రేపే పోతా ఉన్నావుగా, వెళ్ళిపో.
ఎందుకు? అయితే ఈరోజు నైట్ వెళ్ళిపోతున్నామండి. వాడు వెళ్ళిపోమన్నాడు, ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు కాబట్టి వెళ్ళిపోతున్నాం అనమాట. ఓకే.
ఇచ్చేసి మా ప్లేట్ మాకు ఇచ్చి.
నోటి దగ్గర ప్లేట్ లాక్కుంటుండు చూడండి. సో అదనమాట అండి. ఓకేనా? Thank you so much. And Y D ad and digital marketing అండి మాది.
ఏం చేస్తున్నారు?
Y D ad and digital marketing ఉంది మాది. సో మీ వ్యాపార ప్రకటనల కోసం కానీ, మీ బిజినెస్ డెవలప్మెంట్ కోసం కానీ, సోషల్ మీడియా హ్యాండ్లింగ్స్ కోసం కానీ మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా జీమెయిల్ ఐడి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. డెఫినెట్గా దానికి మెయిల్ చేయండి. మీ బిజినెస్ ఏదైనా సరే మాకు
సోషల్ మీడియా హ్యాండ్లింగ్ అంటే అది కూడా బిజినెస్ పరంగా చేస్తాం.
బిజినెస్ పరంగా అండి.
అంటే మీ యూట్యూబ్ ఛానల్ ఉండడం లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఉండడం అవి కాదండి. మీకు ఏదైనా బిజినెస్ ఉంటే అది డెవలప్ చేయడానికి మేము మేము చూస్తాం.
ఓకేనా అండి? Thank you so much అండి. అండ్ మధులో వచ్చిన ఈ మధులో వచ్చిన ఈ మార్పు మీకు ఎలా అనిపించింది, వారాలు ఉండడం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎందుకంటే ఒకరోజు ఏం జరిగిందంటే మధుకి
మార్పు మంచిదే, మరక మంచిది.
నడుము నొప్పి వచ్చిందండి. ఇక్కడ నడుము నొప్పి వచ్చి అసలు ఎట్లా గిజగిజ కొట్టుకుంటున్నట్టుగా చేసిండు. అయితే అప్పటికప్పుడు నేను నేను అన్నాను ఇట్లా దేవుణ్ణి మంచిగా మొక్కుకొని, వాడికి కూడా ఎందుకు అనిపించింది, నేను అనకముందే వాడు మొక్కినట్టున్నాడు, నేనేం అనలేదు అనుకుంటా. నువ్వన్నావా
యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగింది చెప్పినాం అనుకుంటా కదా,
మనం మాట్లాడుకుంటూ శివుడి గురించి అనుకున్నాం,
అనుకుంటూ
ఏదో అంటే నువ్వు
ఏదో జోక్ చేసాం.
అరుణాచలం, ఆహా, అరుణాచలం గురించి మాట్లాడుకుంటుంటే వీళ్ళు
మొక్కుకోరా కొంచెం అన్నా.
నడిచి వెళ్ళొద్దన్నాం,
ఏమన్నారు, నడిచి అంటే గిరి ప్రదక్షిణ చేయాలంటే నడవాలి అన్నారు. నేనన్నా మామూలుగా వెహికల్స్లో కూడా వెళ్ళి చేస్తారా, అట్లా కూడా చేయొచ్చు, నడవనవసరం లేదు అన్నా.
నడవడం ఎందుకు,
అప్పటిదాకా బాగానే ఉంది నాకు. కానీ ఈ ఈ ఒక సైడ్ ఇంక అసలుకి కూర్చోలేకపోయినా, పడుకోలేకపోయినా, నించోలేకపోయినా అసలు విపరీతంగా.
ఎమ్మటే ఎమ్మటే చూపించిందండి. అసలు ఎవరైనా నమ్ముతారా? అది మెరాకిల్స్ అని చెప్పాలి.
ఎమ్మటే మొక్కుకుంటే మళ్ళీ ఎమ్మటే తగ్గింది.
ఎమ్మటే మళ్ళీ మొక్కుకోగానే పోయింది. ఇక అప్పటి నుంచి అదనమాట.
దాని తర్వాత మేము వెళ్ళినాం అరుణాచలం.
వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్లారు మళ్ళీ.
ఎస్,
ఓకేనా అండి?
ఈసారి మళ్ళీ అంటే ఓన్లీ దర్శనానికి వెళ్తాము, గిరి ప్రదక్షిణ కాకపోయినా ఓన్లీ దర్శనం చేసుకోవడానికి వెళ్తాం.
Thank you thank you so much for watching అండి. ఎవరైతే మీరు ఏవేవి ఊర్లోంచి మా వీడియో చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. నమస్తే.
నమస్తే.
ఈవెన్ వీడియో తీసి ఎందుకు
బాయ్
ఫోటో ఫోటో ఫోటో
అట్లా
మత.
దింపు నాన్న, ఫోటో దింపమ్మా.
చూస్తున్నారు?
బాయ్ చెప్పు. బాయ్.